హాయ్ అండి, మనం ఇప్పుడు చిట్టి ముత్యాల బిర్యానీ రైస్ చేసుకుందాము. చాలా బాగుంటుందండి. వచ్చేయండి, త్వరగా చేసేసుకుందాం, మరి లేట్ ఎందుకు. ముందుగా ఒక బాణలీలో ఆయిల్ వేసుకొని అందులో చెక్క, లవంగ, యాలకులు, మిరియాలు, స్టార్ పువ్వు అన్నీ వేసి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసి వేగనివ్వాలండి. తర్వాత అవి బాగా ఎర్రగా వేగిన తర్వాత దాంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ వేయాలి. ఒక రెండు టీ స్పూన్లు చాలండి. తర్వాత దాన్ని కూడా బాగా వేగనివ్వాలి. అల్లం పేస్ట్ కూడా ఎర్రగా వేగిన తర్వాత ఒక రెండు టమోటాలు కట్ చేసి పెట్టుకోవాలండి. ఎర్రని టమోటాలు అయితే బాగుంటాయి. ఎర్రగా ఉన్న టమోటాలు, అలాగే కరివేపాకు కూడా వేసి కొద్దిసేపు వేగనివ్వాలండి. దీంట్లో వేగడానికి టమోటాలు కొ మగ్గడానికి కాస్త ఉప్పు కూడా వేసానండి. తర్వాత బిర్యానీ మసాలా యాడ్ చేస్తున్నానండి. నేను three in one biryani masala వాడతాను, చాలా బాగుంటుంది. కొద్దిగా మసాలా వేగిన తర్వాత ఎసురు నీళ్ళు వేయాలండి. ఒకటి గ్లాసు బా చిట్టి ముత్యాల రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేయాలండి. దాంట్లో సరిపడా సాల్ట్, తర్వాత బియ్యం నానబెట్టుకొని పెట్టుకున్నానండి. నానబెట్టుకున్న బియ్యం వేసేసి కొద్దిసేపు మూత పెట్టి ఉడకనిస్తే అంతేనండి, మన బిర్యానీ రెడీ అయిపో.